ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గత 2 రోజుల క్రితము నారాయణఖేడ్ మాజీ ఎమ్మెల్యే ఎం భూపాల్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాల మీద నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడము మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి నారాయణఖేడ్ నియోజకవర్గంలో గతంలో ఏ సంవత్సరంలో తీసుకున్న అభివృద్ధిలో కాంగ్రెస్ పార్టీ హయాంలోనే అభివృద్ధి పనులు జరిగాయి. మరి అది మర్చి భూపాల్ రెడ్డి గారు తన ఇష్టానుసారమైనటువంటి పత్రికల్లో వాడరాని భాషగా మరి ఒక సంస్కారం లేని వ్యక్తిగా వారు మాట్లాడము కూడా మేము ఖండిస్తున్నాం. మరి ఆయన బాధ్యత గల పదవిని అనుభవించి మరి అధికారం కోల్పోయిన సందర్భంలో మరి వారు మాట్లాడుతున్నారేమో అనే అనుమానం కూడా వస్తుంది. మరి నల్లవాగు ప్రాజెక్టు ఉమ్మడి మెదక్ జిల్లాలో రెండవ నీటిపారుదల శాఖ ప్రాజెక్ట్ అయిన నల్లవాగు మరి ఈ ప్రాంతాన్ని గుర్తించి 1960 ప్రాంతంలో కాసు బ్రహ్మానందరెడ్డి ముఖ్యమంత్రి, నీటిపారుదల శాఖ మంత్రి శీలం సిద్ధారెడ్డి గారి ఆధ్వర్యంలో మరి అప్పటి ఎమ్మెల్యే కీర్తి శేషులు శివరావు షెట్కార్, అప్పారావు షెట్కార్, మరి కృష్ణారెడ్డిల ఆధ్వర్యంలో మరి ఆ ప్రాజెక్టు నిర్మాణంకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ ప్రాజెక్టు ద్వారా 6,000 ఎకరాలకు, 4,200 ఎకరాలకు నీరు ఇవ్వడానికి కుడి ఎడమ కాలువల ద్వారా నీరు అందించడం జరిగింది. మరి ఆ రోజు కూడా ఆ ప్రాజెక్టును మరి అప్పట్లో కీర్తిశేషులు వెంకటరెడ్డి గారు కూడా కాంగ్రెస్లోనే ఉంటూ మరి ప్రాజెక్టు సైజును కూడా వారు తగ్గించడము అంటే లోపాయికారి ఒప్పందం వారి కుటుంబానికి అది వెన్నతో పెట్టిన విద్య. మరి అది 10,000 ఎకరాలకున్న ప్రాజెక్టును 4,000 ఎకరాలకే తగ్గించి దాంట్లో ఎక్కువ భాగం అంటే ఇప్పుడు నారాయణఖేడు నియోజకవర్గంలోనే అత్యధికంగా భూభాగము నీటిపారుదల అవకాశం ఉన్నటువంటి మారడికి దాదాపు మెదక్ జిల్లాలోనే, ఉమ్మడి మెదక్ జిల్లాలోనే ఎక్కువ ఆయకట్టు కలిగి ఉన్న గ్రామము. దాని కొరకు ఇప్పుడు నల్లవాగు ప్రాజెక్టు నిర్మాణ దశలో భూములు కోల్పోయిన కుటుంబాలకు ఇందిరానగర్ అనే విలేజ్ని ఏర్పాటు చేసి పునరావాస పథకం కింద ఏర్పాటు చేసి 103 సర్వే నెంబర్లో దాదాపు ఒక 50 నుంచి 100 కుటుంబాలకు ఒక్కొక్క ఎకరా, ఒక్కొక్క కుటుంబానికి 2.5 ఎకరాల చొప్పున ఫార్మింగ్ సొసైటీ ఏర్పాటు చేసి మరి కాంగ్రెస్ ప్రభుత్వం అప్పట్లోనే కీర్తిశేషులు SR Shankaran principal secretary, social welfare principal secretary గారిని మరి ఇంద్రనగర్ పిలిపించి ఫార్మింగ్ సొసైటీల ద్వారా వారందరికీ కూడా ఒక్కొక్క 4 కుటుంబాలకు ఒక బావి చొప్పున నీరందించిన ఘనత కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి. ప్రాజెక్టు కట్టి దాని ఆయకట్టుకు, దాని నీటిని చివరి ఆయకట్టు కల్లేరు, కృష్ణాపూరు, ఇంద్రనగరు, మాడి గ్రామాలకు నీళ్లు వెళ్లకుండా మరి వెంకటరెడ్డి గారి కుటుంబం లేదా బీబీపేటలో వారి కుటుంబీకులు అక్రమ అంటే నలవ ప్రధాన కుడి కాలువకు అడ్డంకులేసి మరి పేద ప్రజలైన వారికి నీరు వెళ్లకుండా అడ్డుకున్న చరిత్ర కూడా ఆ మహారెడ్డి గారి కుటుంబానికే దక్కుతుందనేది ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. మరి ప్రాజెక్టు ఆయకట్టుకు, చివరి ఆయకట్టుకు నీరందించిన లక్ష్యంతో రాజశేఖర రెడ్డి, కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి వారి ఉన్న కాలంలో మరి కీర్తిశేషులు కిష్టారెడ్డి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎంపీ సురేష్ షెట్కర్ ల ఆధ్వర్యంలో 14 కోట్లు కుడి ఎడమ కాలువలకు సిమెంట్ లైనింగ్ కాలువలు మొట్టమొదటిసారిగా సిమెంట్ లైనింగ్ వేయించి
మాజీ శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారు మాట్లాడుతూ అనేక విషయాల మీద లేనిపోని ఆరోపణలు, అంటే వాస్తవ విరుద్ధమైనటువంటి ఆరోపణలు చేసి ఏదో ప్రజలల్లో నేను ఒకరిని ఉన్నా, ఇంకా మాజీ ఎమ్మెల్యేగా నేను భూపాల్ రెడ్డిని ఇంకా నేను బతికే ఉన్నాని చెప్పుకునే ప్రయత్నంలో భాగమే ఆరోపణలు అని చెప్పి ప్రజలందరూ గుర్తిస్తూ ఉన్నారు. మేము ఒకటే అడుగుతున్నాం భూపాల్ రెడ్డి గారు, నువ్వు ఏదైతే మీరు ఆరోపణలు చేసిండ్రో ఒక త్రాగునీరు విషయంలో కానీ, ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ, మీ హయాంలో మేము గొప్పగా చెప్పుకుంటూ డబుల్ బెడ్రూమ్లు కట్టించినామనేటటువంటి విషయంలో కానీ, ఇంకా అనేకమైనటువంటి ఆరోపణలు మిషన్ భగీరథ కానీ, మిషన్ కాకతీయ కానీ, ఈ విధంగా మీరు ఒక 5-6 అంశాల మీద మీరు మేము ప్రజలకు చేసినాం తప్ప కాంగ్రెస్ వాళ్ళు ఏమీ చేయలేదు. ప్రస్తుతం ఉన్నటువంటి డాక్టర్ పి సంజీవ్ రెడ్డి ఎమ్మెల్యే గారు అయితే అసలు పట్టించుకోవడం లేదు అనే విధంగా మీరు మాట్లాడినారు. ఒక్కసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలండి. ఇప్పుడు త్రాగునీటి విషయానికి వస్తే మీరు చెప్తా ఉన్నారు నల్లవాగు నుంచి మేము రివర్స్ పంపింగ్ చేసి నారాయణఖేడ్ టౌన్కి కానీ ఇంకా ఇతర దగ్గర ఉన్న మున్సిపాలిటీ గ్రామాలకు కానీ నీళ్లు తాగిపించినామని చెప్పి గొప్పలు చెప్తున్నారు. ఒక్కసారి ఆలోచన చేయాలి మీరు. సింగూరులో ఉన్నటువంటి తాగునీటి అవసరాలకు ఏదైతే మనం తరతరాలుగా వెనకటి నుంచి ఒక జీవో ఉన్నది మనకు, తాగునీటి అవసరాలకు మన వ్యవసాయ ఆధారిత అవసరాలకు కంపల్సరీ నీళ్లు ఉంచిన తర్వాతనే మిగతా ఏమన్నా ఉంటే నిజాం సాగర్ కానీ ఇంకేదన్నా వేరే అవసరాలకు కానీ తీసుకెళ్లాలని చెప్పి ఆ జీవోను తుంగలో తొక్కి కేవలం మీ కేటీఆర్ గారు, మీ కవిత గారు ఏదైతే ఆ నియోజకవర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నారో ఆ నియోజకవర్గాలకు మీరు ఇక్కడ తాగే నీళ్లను కూడా మీరు మిగల్చకుండా తీసుకెళ్ళి అప్పుడు మీరేమో చేతులు కట్టుకొని వాళ్ళని అడగలేక మీరు కూర్చున్నటువంటి సందర్భం లోపట ఇక్కడ రైతులందరూ కానీ లేకుంటే త్రాగునీటి అవసరాలకు కానీ మనకు ఇబ్బంది ఎదుర్కొన్నప్పుడు మీరు ప్రజలు మీ మీద తిరగబడే సమయం ఆసన్నమైతే అప్పుడు కాంగ్రెస్ పార్టీ కట్టించినటువంటి ప్రాజెక్టే మీకు దిక్కయింది ఆ రోజు. ఇది గమనించాలి మీరు. ఇది ఒకటి, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. మీరు ప్రతిదేదో మేమే ఉద్దారకం చేసినాము, మేము వచ్చిన తర్వాతనే వ్యవస్థ చాలా బాగా నడుస్తున్నదని చెప్పి పదే పదే చెప్తున్నారు మీరు. ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయము త్రాగునీటి అవసరాలకు మీరు మళ్ళీ నల్లవాగు నుంచే తీసుకొని వచ్చి ఆ రోజు మీ గొప్పతనాన్ని చూపెట్టుకునే ప్రయత్నం చేసిందనేటటువంటి మీరు గుర్తించాలి. అంతేకాకుండా ఇప్పుడు మీరు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ విషయం చెప్పుకొచ్చారు. మేము డబుల్ బెడ్రూమ్ చాలా కట్టించినాం, మేము ఎంతోమందికి మేము గృహ అవసరాలు తీర్చినామని చెప్పి. అయ్యా, మీరు 2015లో కృష్ణారెడ్డి గారు చనిపోయిన తర్వాత మీరు 2016లో ఎన్నికైన తర్వాత మీ టీం అంతా కూడా దండయాత్ర చేసింది. మీ టీఆర్ఎస్ రాష్ట్రంలో ఉన్నటువంటి మీ అతిరథ లీడర్లందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకుడు చనిపోయిన తర్వాత మీరు ఎదుర్కోలేక, మీరు ఒకటి గమనించాలి, 6 నెలలు ఎలక్షన్ పోస్ట్పోన్ చేసిర్రు, మీరు ఒక 1 ఇయర్ పోస్ట్పోన్ చేసిర్రు ఎలక్షన్. దానికి కారణం ఏంటండి? కృష్ణారెడ్డి గారు చేసినటువంటి మంచి పనులు ప్రజలలో ఇంకా జీవం పోసుకొని ఉన్నాయి కాబట్టి మనం తొందరలో ఎలక్షన్లు పెడితే ఎట్టి పరిస్థితుల్లో గెలవమని చెప్పి మీరు ఆ రోజు ఆలోచన చేసి ఎంతోమంది ఇంటెలిజెన్స్ నివేదికలు తెప్పించుకొని మీరు ఎన్నికలను పోస్ట్పోన్ చేసిన సందర్భం మీరు మర్చిపోయినట్టున్నారు. అది ఎందుకు గుర్తు చేస్తున్నాం ఈ విషయం అంటే, మీరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, ఇంకో మిషన్ కాకతీయ కానీ, మిషన్ భగీరథ కానీ ఎన్నో విషయాలలో మీరు గొప్పలు చెప్పుకుంటూ ఉన్నారు. అందులో ఒకటి ముఖ్యంగా మనం తీసుకుంటే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మీరు ఇంటింటికి ప్రతి గ్రామంలో ప్రతి నిరుపేదకి ఇస్తామని చెప్పినటువంటి విషయం మీరు మర్చిపోయినరా? 200 రెవెన్యూ గ్రామాలు, అదేవిధంగా ఇంకో 180 200 ఎస్టీ గ్రామ పంచాయతీలు ఉన్నటువంటి మన కాన్స్టిట్యున్సీల సుమారు 400 గ్రామ పంచాయతీలు ఉన్నటువంటి మన కాన్స్టిట్యున్సీలో మీరు కట్టింది కేవలం 4 గ్రామాలలో కట్టిండ్రండి డబుల్ బెడ్రూమ్ ఇల్లు. దాన్ని మీరు ఎక్కడ కట్టిండ్రు? అది కూడా మీరు బల్కంచెల్క తాండా ఇష్యూ తీసుకున్నారు. బల్కంచెల్క తాండాను మీరు దృష్టిలో పెట్టుకొని మాట్లాడిండ్రు మొన్న మాట్లాడినప్పుడు. అక్కడ బల్కంచెల్క తాండలో కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏదైతే ఉన్నదో అది మీకు దక్కదు ఆ క్రెడిట్. అక్కడ ఒక అధికారి ఉన్నారు, కిషన్ గారు అని చెప్పి ఒక ఆర్టీఏ అధికారి ఉన్నారు. తాను అక్కడ ఉన్నటువంటి రైతులను స్థలం కొనడానికి కాంట్రిబ్యూట్ చేపించి అక్కడ స్థలం తీసుకొని తర్వాత తను వెన్నంటి ఉండి వాళ్ళకి అందరికి కూడా ప్రోత్సహించి ముందుకు తీసుకొచ్చి అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మాణం చేయడం.
మాజీ ఎమ్మెల్యే అయిన మళ్ళీ
నిన్న 2 రోజుల క్రితము మాజీ ఎమ్మెల్యే అయిన భూపాల్ రెడ్డి గారు ప్రస్తుత ఎమ్మెల్యే మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ మాట్లాడడం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే గౌరవ మన ఎమ్మెల్యే డాక్టర్ పట్వాల సంజయ్ రెడ్డి గారు గెలిచి 15 నెలల్లో ఆయన చేసిన సంక్షేమ అభివృద్ధి కావచ్చు, రైతు బంధు కావచ్చు, రుణమాఫీ కావచ్చు, ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు, అవి తెచ్చింది ఎవరు? డాక్టర్ పట్వాల సంజయ్ రెడ్డి గారు. ఇక్కడ ఈ అపోజిట్ లీడర్ను మాట్లాడే స్వేచ్ఛ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు ఏదైనా మాట్లాడాలి, ప్రజలు మాకు అడగాలి, ఆ అవకాశం కల్పించింది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే గతంలో ఎక్కడైనా ఏ ప్రజానాయకుడు మాట్లాడినా ఏం మాట్లాడినా పోలీస్ కేసు, అక్రమ కేసు, అనేక కేసులు పెట్టడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ ధర్నా చౌకే ఏర్పాటు చేయడం జరిగింది. మాకు సలహాలు సూచనలు ఇవ్వాలి, మీరు ఎంత అడిగితే అంత అభివృద్ధి చేస్తామనే మాట చెప్పింది రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ. అందులో మన నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్వాల సంజయ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నారాయణఖేడ్లో అన్ని గ్రామాల్లో సంక్షేమ ఫలాలు కావచ్చు, అభివృద్ధి ఫలాలు కావచ్చు, 100% జరుగుతున్నాయి. 15 నెలల్లో ఆయన చేసింది నారాయణఖేడ్లో మన తెలంగాణ రాష్ట్రంలో 119 నియోజకవర్గాల్లో అందులో ఓన్లీ 19 నియోజకవర్గాల్లోనే young India industry residential hostel గురించి శాంక్షన్ చేయడం జరిగింది. కానీ మన ఎమ్మెల్యే గారు మాకు ఈ స్కూల్ కావాలి, లేకుంటే మా ప్రజలు మాకు ఎన్నుకోడు చేసింది. ఎందుకంటే మాకు పిల్లలకు చదువు చెప్పడానికి మొదట్లో లీస్ట్లో తెచ్చింది డాక్టర్ పట్వాల సంజయ్ రెడ్డి గారు. మరియు ఐటీఐ కావచ్చు, ఐటీఐలో టెక్నికల్ కోర్స్ కావచ్చు, ఈ రోడ్డు విషయం కావచ్చు, ఎస్టీ సప్లాన్ నిధులు కావచ్చు, ఏదే నిధులున్నా బరాబర్ తెచ్చి ఎంత బడ్జెట్ ఉన్నదో అంత చేయడానికి చేసిర్రు. గతంలో ఏం చేసిరంటే ఇది చేస్తాం అది చేసాం, ప్రోటీన్ ఇవ్వడం తప్ప పనులు కూడా ఎక్కడ కూడా చేయలేరు. ఇంచుమించు గత సర్పంచ్లు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆత్మహత్య చేసుకున్నారు. 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయినా కూడా వాళ్ళకు డబ్బులు రాలేదు. ఎందుకంటే ప్రస్తుతం మా సర్పంచ్ 10 లక్షల రూపాయలు రావాలి. 2.5 సంవత్సరాలు ఆయన వర్క్ చేసి అన్ని చేసినా కూడా డబ్బులు రాలేదు. గత ప్రభుత్వంలో చేయడం జరిగింది. కానీ ఎక్కడ కూడా కోట్ల రూపాయలు అప్పులు పెట్టి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తే రేవంత్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు వాళ్ళ కృషితో రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది, రైతు భరోసా ఇవ్వడం జరిగింది, కళ్యాణ లక్ష్మి ఇస్తుర్రు. మళ్ళీ అగ్రికల్చర్ వాళ్ళకు వాళ్ళ ఏది అవసరం ఉందో అగ్రికల్చర్ స్పీడ్ కావచ్చు, రోటివేటర్ కావచ్చు, ట్రాక్టర్ పరికరాలు కావచ్చు, ఆ సబ్సిడీ కింద ఏర్పాటు చేయడం జరిగింది. మొన్ననే మొన్న రాజీవ్ యువ వికాస్ కింద 6,000 కోట్ల రూపాయలు ఇచ్చి అన్ని కులాలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంక్షేమాల కొరకు 4 లక్షల వరకు వాళ్ళకు లోన్ ఇవ్వడం జరుగుతుంది. అందులో మన తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆ రోజు కూడా వాళ్ళకి ఎంపిక చేసి ప్రతి గరీబులకు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నడిచేట్లు కూడా ఎంపిక చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవి ఇందిరా కావచ్చు, ఎస్సీలకు ఎస్టీలకు 6 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. 5 లక్షలు గరీబులకు తప్పకుండా ఇందిరా మన నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఎవరు కూడా ఇల్లు లేకుండా 3.5 సంవత్సరాలు చేసే బాధ్యత గౌరవ శాసనసభ్యులు గారు మన రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారు. కాబట్టి నేను ఒకటే అంటున్నాం, ఇంతకుముందు రోడ్ల గురించి మాట్లాడడం జరిగింది, ఇది చేయలేరు, మళ్ళీ ఫార్మేషన్ రోడ్ చేయలేరు, రెన్యువల్ చేయలేరు, అది చేయలేరు. మీరు ఉన్నప్పుడు 9 సంవత్సరాలు ఏ రోడ్లు కూడా రెన్యువల్ కాలేదు. 15 నెలల్లో వాళ్ళ బడ్జెట్ లేకున్నా అన్ని లేకున్నా దశాల వారీగా అన్ని రోడ్లకు.